గురుచరణం భవహరణం శరణహృదాభరణమాత్మసుఖకరణం మరణభయాదుత్తరణం తరుణారుణ కిరణవరణమహమీడే. పంచీకరణలోని ఇప్పుడు సూక్ష్మ శరీరం యొక్క స్థితిగతుల్ని, దాని అవస్థని, అవస్థాధిపతులు ఎవరు, ఏమిటి అనేది మనం తెలుసుకోబోతున్నాం, తెలియజేస్తున్నారు. రెండవది సూక్ష్మ శరీరం. మొదటిది స్థూల శరీరం గురించి నిన్న తెలియజెప్పారు. ఈరోజు సూక్ష్మ శరీరం అంటే ప్రాణేంద్రియాది అధిదేవతలు. ప్రాణేంద్రియాది అధిదేవతలు విశిష్టుడు, విశ్వకర్త, విశ్వయోని, జయుడు, అజయుడు. తర్వాత జ్ఞానేంద్రియాది అధిదేవతలు దిక్కులు వాయువు, సూర్యుడు, వరుణుడు, అశ్విని దేవతలు. వీళ్ళు జ్ఞానేంద్రియాది దేవతలు. తర్వాత కర్మేంద్రియాది దేవతలు. కర్మేంద్రియాది దేవతలు వాక్కు, పాణి, పాదము, ఉపస్థు, పాయువు, అగ్నిహోత్రుడు, ఇంద్రుడు, ఉపేంద్రుడు, ప్రజాపతి, యముడు. ఇప్పుడు సమానానికి విశిష్టుడు అధిపతి, వ్యానానికి విశ్వకర్త, ఉదానానికి విశ్వయోని, గ్రాణ ప్రాణానికి జయుడు, అపానానికి అజయుడు. శ్రోత్రానికి దిక్కులు, త్వక్కుకి వాయువు, చక్షువుకి సూర్యుడు, జిహ్వకి వరుణుడు, ఘ్రాణానికి అశ్వినీ దేవతలు, వాక్కుకి అగ్నిహోత్రుడు, పాణికి ఇంద్రుడు, పాదానికి ఉపేంద్రుడు, ఉపస్థుకి ప్రజాపతి, పాయువుకి యముడు. ఈ అధిదేవతలందరూ కలిసి ఇక్కడ మరి ఇవి ఉన్నాయి కదా అంతరేంద్రియాలు, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము. మనస్సుకి చంద్రుడు, బుద్ధికి బృహస్పతి, చిత్తానికి క్షేత్రజ్ఞుడు, అహంకారానికి రుద్రుడు. ఇవి పదిహేను, ఇవి నాలుగు, పంతొమ్మిది ఇంద్రియాలు కలిసి సూక్ష్మ శరీరము అన్నారు. ఇంద్రియాలు అంటే అధిదేవతలు చేరిన తర్వాత ఇంద్రియం అన్నారు. అధిదేవత చేరక ముందు గోళకము అన్నారు.
అందుకని ఈ పంతొమ్మిది మంది అధిదేవతల సమూహము సూక్ష్మ శరీరం. అంటే మనకి ఇంద్రియాలు కనపడతాయి, ఏది గోళకాలు, స్థూల శరీరం కనపడుతుంది. ఆ స్థూల శరీరంలో ఈ అధిదేవతలు ఉండి పని చేయించేది మనకు తెలియదు. తెలియక స్థూల శరీరమే చేస్తోంది అనే భ్రమలో ఉంటాం. కానీ విచారణ చేస్తే స్థూల శరీరం చెయ్యదు. ఎందుకు చెయ్యదు? ఇదే కదా మనం చేస్తున్నాము, ఈ శరీరంతోనే కదా చేస్తున్నాము అంటే నిద్ర, మృతి, మూర్ఛల్లో కూడా చెయ్యాలి. స్థూల శరీరమే చేసేట్లయితే నిద్ర, మృతి, మూర్ఛల్లో కూడా చెయ్యాలి. కానీ చెయ్యట్లేదు కనుక స్థూల శరీరం చేసేది కాదు. స్థూల శరీరము లోపల మనకి తెలియకుండా ఇంద్రియాలకు అధిపతులు ఉండి ఆ ఇంద్రియాలతో పని చేయిస్తున్నారు కనుక మనకి కనపడటం లేదు కనుక స్థూ సూక్ష్మ శరీరము అన్నారు. ఇవి పంతొమ్మిది చెప్తారు. ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే పదిహేడు ఇంద్రియాలే చెప్తారు. పదిహేడు ఇంద్రియాలే ఎందుకు చెప్తారంటే ఇవి ప్రాణేంద్రియాది దేవతలు, జ్ఞానేంద్రియాది దేవతలు, మరి కర్మేంద్రియాది దేవతలు, ఈ పదిహేను మంది ఉంటారు. ఇక్కడే తేడా వస్తుంది. పైన ఈ నలుగురిని చెప్పినప్పుడు పంతొమ్మిది అంటారు, నలుగురిని చెప్పకుండా ఇక్కడ మనస్సు, బుద్ధి ఈ రెండే చెప్పినప్పుడు పదిహేడు ఇంద్రియాలు కలిసి సూక్ష్మ శరీరం అంటారు. అంటే పంతొమ్మిది చెప్పినప్పుడు ఈ నాలుగు వస్తాయి, పదిహేడే చెప్పినప్పుడు ఈ పదిహేను మామూలే, ఈ రెండు కలుపు కలుపుతారు. పదిహేడు సూక్ష్మ శరీరానికి ఏమిటి పదార్థం అంటే పదిహేడు ఇంద్రియాలు అంటారు. మరి పంతొమ్మిది చెప్పారుగా అని మనకు అనిపిస్తుంది. అందుకని మనం సంపూర్ణంగా తెలుసుకుంటే పదిహేడు చెప్పినా మనకు అర్థమవుతుంది, పంతొమ్మిది చెప్పినా మనకు అర్థమవుతుంది. ఇంకా ఇంకొకసారి పదహారు చెప్తారు, అప్పుడు ఈ జ్ఞాతను ఒక్కదాన్ని చెప్తారు. ఈ పదిహేను మామూలే, ఈ పైన అంతరింద్రియాల్లోనే ఒకటిగా చెప్పినప్పుడు జ్ఞాతగా చెప్తారు. అప్పుడు పదహారు ఇంద్రియాలతో కూడినది సూక్ష్మ శరీరము అని చెప్తారు. ఇప్పుడు మనకి ఒక్కటే తెలుసుకుంటే ఇంకొకటి ఎవరన్నా చెప్తే అది తప్ప ఇది తప్ప ఏది రైటు ఏది తప్పు అని మనకి సందేహం వస్తుంది. కనుక ఎక్కడైనా ఎవరైనా పదహారు ఇంద్రియాలు సూక్ష్మ శరీరానికి అని చెప్పినా సబబే. లేదు పదిహేడు చెప్పినా మనస్సు బుద్ధి కరెక్టే, మరి పంతొమ్మిది చెప్పినా కరెక్టే, మనస్సు బుద్ధి చిత్తము అహంకారం. మరి ఈ ఎందుకు మరి పంతొమ్మిది ఎప్పుడు ఎందుకు చెప్పలేదు, పన్నెండు ఎందుకు చెప్పారు, పదిహేడు ఎందుకు చెప్పారు, పంతొమ్మిది ఎప్పుడు చెప్పచ్చుగా అంటే ఈ మనస్సులో నుంచి చిత్తం వచ్చింది, బుద్ధిలో నుంచి అహంకారం వచ్చింది. అందుకని ఈ బుద్ధి అహంకారం ఒకటే, మనస్సు చిత్తము ఒకటే కనుక ఈ రెండో చెప్పి సరిపెట్టచ్చు అని మనకి ఒక సందేహం అన్నమాట, సందేశం. అందుకని ఈ మనస్సు బుద్ధి చెప్తారు. ఇప్పుడు పంతొమ్మిది చెప్పినప్పుడు మరి ఈ నాలుగు చెప్తారు, పదిహేడు చెప్పినప్పుడు ఈ రెండు కలుపుతారు పదిహేనుకి, పదహారే చెప్పినప్పుడు జ్ఞాతన, జ్ఞాతలో అన్నీ ఉంటాయి. అందుకని జ్ఞాత కలిపి పదహారు ఇంద్రియాలతో కూడినది సూక్ష్మ శరీరము అని చెప్తారు. ఈ సూక్ష్మ శరీరము ఎప్పుడు పనిచేస్తుంది అంటే స్వప్నావస్థలో పనిచేస్తుంది. అదేంటి జాగ్రత్త అవస్థలో కూడా పనిచేస్తుంది అని చెప్పారు కదా అంటే మనకి ప్రత్యక్షంగా స్వప్నావస్థలో పనిచేస్తుంది, పరోక్షంగా జాగ్రత్తలో పనిచేస్తుంది. అంటే శరీరము స్థూల శరీరము జడమైనది గనక ఈ ఇంద్రియాది దేవతలు ఆ ఇంద్రియాల్లో ఉండి ఇంద్రియాలతో పని చేయిస్తారు. అది మనకి కనపడదు గనక సూక్ష్మ శరీరం జాగ్రత్తలో కూడా పని చేస్తుంది, మనకు కనపడదు. ప్రత్యక్షంగా సూక్ష్మ శరీరమే పని చేస్తుంది అంటే ఎక్కడ అంటే స్వప్నావస్థలో. ఇప్పుడు స్వప్నావస్థలో మరి ప్ర అన్నీ కనపడతాయి. పెళ్ళిళ్ళు వస్తాయి, పేరంటాలు వస్తాయి, మంచి వస్తాయి, చెడు వస్తుంది, లక్ష మంది కనపడతారు, ఒక్కళ్ళు కనపడతారు, బాధ వస్తుంది, సంతోషము వస్తుంది, మంచి సంఘటనలు, చెడు సంఘటనలు, దేవుళ్ళు, దెయ్యాలు అన్నీ కనపడతాయి. ఇక్కడ పనిచేసేది ఏంటి అంటే మన సూక్ష్మ శరీరమైన మనస్సు. సూక్ష్మ శరీరానికి మనస్సు అధిపతి. ఈ మనస్సు అన్ని పాత్రలను, పెళ్ళయింది మరి అక్కడ వంద మంది ఉన్నారు, వెయ్యి మంది ఉన్నారు, మరి అలంకరణ ఉంది, స్టేజీ ఉంది, అందరూ ఉన్నారు, అన్ని వస్తువులు అన్నీ కనపడినాయి. అన్నిటి రూపము ఎవరు పొందారు అంటే మన మనస్సే. మనస్సే అన్ని రూపాలని పొందింది.
మరి మరి మనస్సు మన స్వప్నావస్థలో మన మనస్సే ఇన్ని రూపాలు పొంది మనకి స్వప్నాన్ని అనుభవానికి తీసుకొస్తుంటే అప్పుడు నిజమే అనిపిస్తుంది కదా. మెలకు వచ్చాక కదా అది కళ అని తెలుస్తుంది. మరి మన మనస్సే ఇన్ని రూపాలు పొందుతుంటే పరమాత్మ సృష్టిలో ఇన్ని రూపాలు పొందటానికి పెద్ద విచిత్రమేముంది? అందుకని పరమాత్మ అన్ని రూపాలు ఆయనే పొందుతాడు. మరి అన్నీ ఆయనే నిర్వహిస్తూ ఉంటాడు. మరి ఈ పరమాత్మ ఈ లోపల ఉన్నటువంటి పరమాత్మే ఈ శరీరాలకు అధిదేవతలుగా చేరి శరీరాన్ని పనిచేయిస్తూ స్వప్నావస్థలో సూక్ష్మ శరీరం పనిచేస్తుంది. మరి వ్యష్టి సమిష్టి ప్రతి దాంట్లోనూ వ్యష్టి భాగము సమిష్టి భాగము ఏ అంశ? తమో గుణ అంశ. ఇది మరి స్వప్నావస్థలో తైజసుడు అనే నామంతో స్వప్నావస్థలో ప్రవర్తిస్తూ ఉంటాడు. ఇది దీన్ని సూక్ష్మ శరీరము అంటారు. ఇటువంటి సూక్ష్మ శరీరం ఎవరికి ఉంది, ఎక్కడుంది అంటే మనలోనే ఉంది. ఇలా విచారణ చేసుకుని ఇవన్నీ కూడా అశాశ్వతమైనవి, శాశ్వతమైనవి కాదు అని మనకి తెలియచేయటానికే పరమాత్మ ఈ బోధ అనేది, విచారణ అనేది మనతో చేయిస్తున్నాడు. ఈ విధంగా ఈరోజు సూక్ష్మ శరీరం యొక్క విచారణ మనం చేసుకున్నాం. రేపు కారణ శరీరం యొక్క విచారణ చేసుకుందాం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.